నీకేం రైట్స్ ఉన్నాయని నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూడు, మేము కొడతాం నిన్ను చీపుర్లతో చెప్పులతో. మా శాలేమనగానే మాట్లాడావంటే ఎప్పుడైనా కానీ మర్యాదగా నోటితోటి మాట్లాడటం నేర్చుకో. అసలు నువ్వు చదువుకున్నావా? నీకు చదువు ఉందా? చదువు జ్ఞానం అంటే అట్ట మాట్లాడతావా? బుద్ధి లేని గాడిద. అసలు ఏమని మాట్లాడుతున్నావు? ఏదో మాటలు నీకు ఎలా వస్తున్నాయి? నువ్వు చదువుకోలేదా? మేమంటే చదువులేని వాళ్ళమే, మాకు అన్నయ్య నేర్పించాడు ఎలా మాట్లాడాలో. నువ్వు చదువుకున్నావు కదే, నీకెందుకు రావట్లేదు? మంచి మాటలు నీ నోటికి రావా? బుద్ధి లేని దాన. ఇంకొకసారి మాట్లాడామంటే మేమే ఈడ్చి తన్నుతాం. నువ్వు ఎప్పుడైనా మా గేట్ల కాడ కనపడి చూస్తాం.
అరే కరుణాకర్ సుగుణ, ఏం కావాలి నీకు? క్రైస్తవుల భార్యలు కావాలంటరా? ఒకప్పుడు నువ్వు చూసుకోరా, వెనక్కి వెళ్ళి ఒకసారి చూసుకోరా. నువ్వు కూడా క్రైస్తవుడివే కదరా, నువ్వు మర్చిపోయావా ఏంటి? క్రైస్తవుల భార్యలు పాస్టర్ల భార్యలు కావాలా నీకు? ఆ నీ తల్లి అలాంటిదే కదరా, నీ చెల్లి అలాంటిదే కదరా. నీ చెల్లిని నీ తల్లిని అంటే ఊరుకుంటారా? ఎరా నీకంత నోరు జాగ్రత్తగా మాట్లాడురా, అదుపులో పెట్టుకొని మాట్లాడు.
నీ తల్లికే కదా నువ్వు పుట్టింది, ఒక్క ఆడవాళ్ళని అంటానికి నీకేం అవసరం రా? నీ తల్లి కడుపునేగా నువ్వు పుట్టింది, ఆడదాన్ని కడుపునేగా నువ్వు పుట్టింది. ఆడవాళ్ళని అంటానికి ఏంది అంత అవసరం నీకు?
రాధా మనోహర్ దాస్, చర్చిల కాడ ఏం పెట్టుకోమంటావురా? ప్యాకెట్లు పెట్టుకోమంటావా? అసలు నీ వయసు అంటే నీ మాటలేంటిరా? నీ వయసుకు తగ్గ మాటలు మాట్లాడుతున్నావరా? లారీ పక్కన మేరీ అంటావా? అసలు నీ బిడ్డను అలా అంటావురా? నీ తల్లిని అలా అంటావురా? మీరందరూ అలాంటి కోగు చెందిన వాళ్ళు కాబట్టి అలాంటి మాటలు వస్తున్నాయిరా. ఏదో సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా రోడ్ల అమ్మటి తిరగటం కాదురా. ఇక్కడికి వచ్చి చూడాలా, దైవజనుడు ఎన్ని కుటుంబాలను కట్టాడో ఇక్కడికి వచ్చి చూసి మాట్లాడాలరా. మీరు సమాజ రోడ్ల మట్టి కుక్కల్లాగా ఊర కుక్కల్లాగా తిరుగుతా నోటికొచ్చినట్టు మాట్లాడటం కాదు. రాధా మనోహర్ దాస్, నీకు ఇదే వార్నింగ్. ఇంక ఎలా పడితే అలా
ఎదవా ఏదో మాటలు మాట్లాడమాకు నువ్వు.
దైవజనులు అలా అంటానికి నీకు నోరు ఎలా
మాట్లాడావనుకో,
దైవజనుడు ఎలా మాట్లాడాలో
వచ్చిందిరా అసలు?
శీలలు మూడు మేకులు మూడు శీలలు అని
నేర్చుకో. ఎదవా ఎదవా, ఏమని
దైవజనులు అలా అంటానికి
మాట్లాడుతున్నావా, నీకేం తెలుసురా?
మాట్లాడుతున్నావు?
నీకు నోరు ఎలా వచ్చింది?
మాకు ప్రాణం
మా
అరే అన్నం తింటున్నావు, నువ్వు
పెట్టాడు
ఆత్మీయ తండ్రిని అలా
గడ్డి తింటున్నావా?
యేసయ్య.
అంటానికి నీకు నోరు ఎలా వచ్చిందిరా అసలు?
దైవజనులు మాట్లాడే మాటలేనాయి? ఏమని మాట్లాడాలో తెలుసా నీకు అసలు?
అంటే
గౌరవించడం నీకు తెలుసా?
మా శాలేమాను అలా అంటే మేము అసలు ఊరుకోము.
బుద్ధి లేనోడా ఎదవా, నువ్వేం మాట్లాడుతున్నావురా?
కుక్కల్లాగా మాట్లాడుతున్నారు.
ఊరికొకలాగా తిని మీరు కూర్చోటానికి మాట్లాడటానికి డబ్బుల కోసం మీరు ఆ పని చేసేది.
చెప్పాలా? ఎందుకు మాట్లాడుతున్నారు దైవజనులు అలా అంటానికి నీకు అసలు నోరు ఎలా వచ్చింది అసలు?
అరే మీరు బతకలేకపోతే మా కాడికి రాండి రా, మేము బ్రతికిస్తాం మిమ్మల్ని. మా కాడికి వచ్చి మేము బ్రతికిస్తాం రండి, మా శాలమ్మ కాడికి రండి. మీకు డబ్బు లేకపోతే మేము ఇస్తాం రండి.
ఎంతో మంది వృద్ధులని అనాథలని ఎంతో మంది పోషిస్తున్నారు మా అన్న, నీకేం తెలుసురా?
బతుకుదురు కానీ ఇలాంటి ఎందుకు పోస్టులు పెట్టుకునేది మీరు? ఏదో ఏదో క్వశ్చన్లు వేస్తున్నా.
మా ఆత్మీయ తండ్రిని అలా అంటానికి అసలు
మన
మేము కట్టలు కావాలంటే మేము ఇస్తారండి.
నీకేందిరా?
మసాలా మన కట్టలు కట్టలు ఇస్తాడు డబ్బులు.
ఒక్కసారి రమ్మా, నువ్వు మా కాడికి రా, మేమే బతికిస్తాం.
ఒక్కరోజు పెట్టుకొని వాడిపోయే పూల కోసం పెద్ద రాద్ధాంతాలు, సోషల్ మీడియా అంత రాద్ధాంతాలు చేస్తున్నారే. ఆ సమాజంలో జరుగుతున్న అరాచకాలన్నీ చూడండి అమ్మా. అప్పుడు అవి వాటికాడ మీకే కళ్ళు మూసుకుపోయినాయా, నోర్లు పడిపోయినాయా? అప్పుడు ఇప్పుడు కూడా జరుగుతానే ఉన్నాయి కదా ఆడపిల్లల మీద అరాచకాలు.
మణిపూర్లో జరుగుతున్నాయి ఏం చేశారు అప్పుడు? ఏం చేశావు?
వాటి మీద పెట్టండి మీ దృష్టి, ఇక్కడ మల్లెపూల మీద కాదు.
పళ్ళు ఏమైనా మోసపోయినాయా? చెవుళ్ళు ఏమైనా చెట్లు మలిసినాయా? నీకు తెలీదా?
మల్లెపూలకు వచ్చిందమ్మా మీకు మంట.
స్త్రీని గౌరవించటం నేర్చుకోండి.
అసలు ఆ రోజు గుడ్డలు లేకుండా తిప్పారు కదరా, అసలు ఆ రోజు ఏం
బుద్ధి లేనివాడు బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారు.
బజారు తిరిగినప్పుడు ఏమైందమ్మా మీరు?
చేశారు?
మణిపూర్లో జరిగిన నీకు తెలీదా?
ఒక పువ్వు కోసమే ఇంత రాదాంతం
ప్రియా చౌదరి గారు
అప్పుడు ఎక్కడికన్నా పోయారా?
చేస్తున్నారు. అసలు ఆ రోజు ఏం చేశారురా మీరు?
కళ్ళు మూసుకునియా మీకేమన్నా?
ఆడపిల్లల్ని
కాదు, ఆ రోజు ఏం చేశారు మీరు?
చెవులలో ఏమన్నా చెట్లు మలిసినాయా?
మానభంగం చేస్తుంటే ఏం మాట్లాడకుండా వీడియోలు ముందు కూర్చుని చూస్తున్నారా?
ఎందుకు మాట్లాడలేకపోయారు? ఇప్పుడు ఎన్ని అత్యాచారాలు జరగట్లేదు?
ఇప్పుడు రండి బయటికి చూద్దాం.
అవన్నీ ఏమైపోయినాయి?
ఆ రోజు మాట్లాడొచ్చుగా.
అవన్నీ మాట్లాడొచ్చు కదా.
పూల కోసమే ఇంత రాజాంతం
స్కూల్ కోసే
దీనికి ఇంత
చేస్తే
బయటపడ్డారు.
రాజ్యాంతం చేసి అయినా మీకు చెప్పలేదు కదా, మాకు చెప్పాడు కదా, మాకు రావాలి రాసం, మీకెందుకు?
ఆడవాళ్ళని బజార్లో ఎందుకు తిప్పారు గుడ్డలు లేకుండా? ఆ రోజు మాట్లాడొచ్చు కదా మీరు.
గేటు కాడ బాగలు ఏడ్చిపోతే మేము చూస్తా ఉంటామా?
సంఘంలో చెప్పి మీరెందుకు తీసుకుంటున్నారు? అసలు మీరెందుకు మాట్లాడుతున్నారు మా దైవజనుడి గురించి?
రండి మీరు ఒక్కసారి రండిరా, చూసుకుందాం.
ఒక్కసారి ఎప్పుడైనా బుద్ధి లేని మాటలు మాట్లాడని ఈడ్చి కొడతాం మిమ్మల్ని అనుకున్నారేమో.
షాలేమన్నకి ఏది జరిగినా మేము ఒప్పుకోం, మేము కూడా కూర్చుంటాం.
మీరు కానీ క్షమాపణ చెప్పకపోతే మేము ఎంతకైనా మాట్లాడతాం, ఎక్కడికైనా
మా ఆత్మీయ తండ్రికి క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
వస్తాం. జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకోండి.
శాలేమన్నకి క్షమాపణ చెప్పాలి.
భయం భక్తి లేని మాటలు రోడ్ల మీద తిరుక్కుంటూ మాట్లాడటం కాదురా, మేకప్లు వేసుకుని మాట్లాడటం కాదు.
క్రైస్తవులకు న్యాయం జరగాలి. రంగులు వేసుకొని
జాగ్రత్తగా మాట్లాడటం నేర్చుకోండి బుద్ధితోటి.
మేము ఇంకెంత లెక్కైనా వెళ్ళిపోతాం.
మా మా అన్న పారిపోయాడా? ఏం చేశాడని పారిపోతాడురా మా అన్న?
మా దైవజనులు అలా మాట్లాడారంటే ఊరుకునేదే లేదు, లేదు.
ఇప్పుడు కూడా రండి చూపిస్తాం. చిలకలూరుపేటలోనే ఉన్నాడు, లైవ్ లో మాట్లాడుతున్నారు, కావాలంటే చూడండి.
పారిపోతుండా, యాడికి పారిపోతుండే వచ్చి చూడండి ఒక్కసారి.
మా అన్న ఏం చేశాడని పారిపోతాడురా?
ఏడున్నాడు? ఎటు ఎటు పోయాడు రా మన్న?
ఛానల్స్ వారు కూడా జాగ్రత్త.
మన్న మందిరంలోనే ఉన్నాడు, మన్న మందిరంలోనే ఉన్నాడు.
మిమ్మల్ని మీ అన్న దొంగ సామాన్లు పెట్టి మన దాకాలేదురా.
పారిపోవటానికి దొంగతనం చేశాడా? ఏమైనా వ్యభిచారం చేశాడా?
మన పారిపోయాడా?
ఎందుకు పారిపోతాడు?
యాడికి పారిపోయాడు మన రోజు మీరు లైవ్ చూస్తున్నారు కదరా మీరు.
ఏం చేశాడని పారిపోతాడు రా? ఏమైనా దొంగతనం చేశాడా మీ కాడ?
కాదు, శుక్రవారం చూస్తున్నారు, బుధవారం చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు కదరా, మీకు ఆగపడతలేదంటే మీకు
ఏమైనా వ్యభిచారం చేశాడా? దొంగలు ఎందుకు మాట్లాడలే? ఎందుకురా
ఎన్నో
కుటుంబాలు కట్టిండ్రా మా అన్న.
ఎందుకు మాట్లాడుతున్నారు?
మా అన్నయ్య ఒక కుటుంబాలు విడిపోయిన కుటుంబాలు మార్చాడు రా.
పాడైపోయిన కుటుంబాలు బాగు చేసిన ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు మీరు?
మీరేం మార్చారు రా?
అరే బుద్ధులు
మీరేం
మీరు
లేని వారా,
మార్చారా?
మీరేం మార్చినారు?
ఏంద్రా మీరు మాట్లాడే మాటలు?
కాదు కాదురా, ఇంకా నీతి లేని కుక్కలారా, మా అన్నయ్యని అవమానించినారా మీరు?
ఎవరి పక్షాన్ని మీరు నిలబడ నిలబడ్డారా? వీధి కుక్కలాల
కాదు, మా అన్నయ్యని అవమానించి మీరు ఇంకా ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి, ఒక్కటి కూడా మీరు బయటకు వచ్చి మాట్లాడలేదు కుక్కలారా.
అవమానించి మన్నాయని మీరు అట్లా చేస్తున్నారు. కళ్ళు కానరాట్లేదు, అక్కడ దాక్కుండా ఎక్కడ దాక్కుండా ఇవాళ దాక్కోలేదురా.
కాదు, ఒక డాక్టర్ ముందు పాడు చేసి చంపినారు.
మాకు న్యాయం జరగాలి, క్షమాపణ చెప్పాలి.
ఆ రోజు ఏం చేశారు మీరు? ఏడున్నారు ఆ రోజు? మీరు ఏడ నిద్రపోతున్నారు?
శాలేమన్నకి
ఆ
కాదు, ఈ రోజు
క్షమాపణ చెప్పాలి.
రోజు
ఒక వాడిపోయే కోసం ఎంత ప్రకటించి ఇట్లా లైవ్లు తీసి
ఒక క్షమాపణ చెప్పాలి. మా మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఆ రోజు డాక్టర్మని డాక్టర్మని పాడు చేసి హాస్పిటల్లో చంపితే ఎవడు బయటికి రాలేదు.
మాట్లాడుతున్నారే, ఆ రోజు ఆడికి పోయారు? ఆ రోజు ఏం చేస్తున్నారు మీరు? కాదు,
ఆ రోజు ఎవడు మాట్లాడలేదు. అప్పుడే నిద్రపోతున్నారా?
తల్లి గర్భంలోంచి రాలేదంట్రా.
అప్పుడే కళ్ళు మూసుకునియా? అప్పుడే చెవుల్లో చెట్లు మలిసినాయా?
ఏం చేస్తున్నావురా నువ్వు?
ఎందుకు మాట్లాడకపోయారు? ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు?
ఆ రోజు మాట్లాడొచ్చు కదరా.
ఏ మీ గురించి ఏమని చెప్పాడా? మా గురించి మాట్లాడారు. మీకెందుకు అంత బాధ? ఎప్పుడైనా మీరు శాలెమ్మన గురించి మాట్లాడాలంటే మర్యాద తెలుసుకొని ముందు వినండి, విన్నాక మాట్లాడండి. లేకపోతే మర్యాద కూడా ఉండదు.
వచ్చి మాట్లాడరా.
ఎంతకైనా వస్తాం మేము, తగ్గేదే లేదు మీరు అనుకుంటున్నారేమో.
ఎంతకైనా వెళ్తాం, న్యాయం జరగాల్సిందే.
కాదు, ఎన్నో అసకార్యాలు జరుగుతున్నాయి, అప్పుడేం
గేట్లు పగల కొట్టండి రా,
మేము
చేసినారా?
చూద్దాం ఒకసారి.
ఆడపిల్లల మీద అత్యాచారాలు జరగట్లేదు, అవన్నీ చూసుకోవచ్చుగా.
ఆడపిల్లల్ని ఒంటరిగా వెళ్ళిపోతున్న పిల్లల్ని పాడు చేస్తున్నారు.
నీకేం అవసరం రా?
ఆ రోజు ఏం చేశారు?
ఆడపిల్లల మీద జరిగే అత్యాచారాలు ఏమైపోయినాయి?
మీరు? ప్రబంధం ఏం చేసిందిరా?
అయ్యా అత్య అత్యాచారాలు
ఏం చేస్తున్నారు మీరు?
నీకేమన్నా పని
మాట్లాడవచ్చు కదా.
మీరు ఆపుతున్నారే, ఆ రోజులు
గేట్లు పగల కొడతారా? ఒకసారి వచ్చి చూడండి,
సంపాదించావా?
ఏమైపోయినాయి?
గేట్లు పగలగొట్టి
అన్నయ్యతో నువ్వేమైనా కలిసావా?
ఈ రోజు
చూద్దాం.
అన్నయ్యతో నువ్వు మాట్లాడావా?
మాట్లాడుతున్నారే.
అరే నీ మొక్కమే చూడలేదు కదా అన్న అసలుకి. అన్నానంటే నీకు ఏడ బుద్ధి లేదురా.
అమ్మా ప్రియా చౌదరి, నువ్వు చెప్పులతో కొట్టిన దాకా మేము చూస్తా ఉండం అమ్మా.
మా కాడ సిరిజాలు మాట్లాడండి.
నీ దగ్గర ఒక చెప్పే ఉందేమో, మా దగ్గర లక్షల చెప్పులు ఉంటాయమ్మా, అది తెలుసుకో కొంచెం.
మా కాడ నీకన్నా చెప్పులు చీపుర్లు దొరకవు.
చెప్పులు చీపుర్లు మా కాడ చాలా ఉన్నాయి.
మా మందిరంలో కట్టగట్టి పెట్టుకున్నాం, ఎప్పుడొస్తే అప్పుడు ఇదిలేస్తాం మేము.
జ్ఞానము.
కాదు, మీడియా
అనుకుంటున్నామేమో.
చూస్తా ఉండే మా కాడ
తరపున మేము కూడా కాదా?
చీపుర్లతోటి
వాళ్ళు అవమానపరిచిన నన్ను అవమానపరిచినట్టు కాదా?
కాడ చెప్పులు చీపుర్లు
చీపుర్లతో
చీపుర్లు
మీడియా
కొడతాం.
తీసుకొని ఇదిలిస్తాం రోడ్డు మీద నువ్వు
చెప్పులతో కొడతాం మేము కూడా.
నీకు కాదు,
అనుకుంటున్నామేమో. ఇక్కడికి
చెప్పులు ఉండే
మీడియా ముందు మేకప్లు వేసుకొని
రాస్తుంది కానీ ఆ
చెప్పులు తీసుకొని మేము కూడా బాది బాధేస్తాం.
కూర్చోవటం కాదమ్మా, బయటకు వచ్చి చూడమ్మా సమాజం
మందిరం మందిరం కాడికి వచ్చి ఒక్కసారి
మన గురించి కానీ మా
ఎలా ఉందో.
మాట్లాడు. మరి
మా తండ్రి మాకు ఎన్నో అవు- మంచి మాటలు నేర్పి మమ్మల్ని ఇలా స్థితిలో
చాలా మనకు న్యాయం జరిగేదాకా మేము పోరాడుతూనే ఉంటాం రే.
కాదు, ఒక కుటుంబాన్ని
ఉంచాడే.
క్రైస్తవులు అంటే
కట్టమంట
మీకేం తెలుసు మా తండ్రి
ఏమనుకున్నారు?
మీడియాలు పెట్టుకొని.
ఉన్నారు
పెట్టుకొని
మేము మాట్లాడాలంటే మా
అనుకున్నారా ఏమిరో?
వాడిపోయే పువ్వు కోసం ఇంత రాజాతం
దైవజనుడి గురించి మేము భయపడుతున్నాం.
పూలెంతరా?
మా అన్నయ్యని ఇంత ఇంత రాజాతం చేస్తారా
మేము ఇలా మాట్లాడాలంటే
దైవజనులు పూలు పెట్టుకోవద్దని
మా బైబిల్ గ్రంథాన్ని మీరు విమర్శించి
ఎప్పుడైనా కానీ మీరు విమర్శించారంటే మాత్రం మర్యాద కూడా ఉండదు.
రండి మందిరం కాడికి, మందిరం విలువ తెలిసిద్ది.
పాసిపోతారా? ఏ లెక్కలో పోతారు పాస బైబిల్ మీద?
బైబిల్ గురించి కానీ మాట్లాడారంటే ఒక్కసారి మీరు బతికి చూడండి, బైబిల్ చదవండి, చదివి చూసుకొని మాట్లాడండి.
ఒకసారి బైబిల్ చదవండి రా, బైబిల్లో ఏమేమి ఉన్నాయో తెలిసిద్ది మీకు. మీరు బైబిల్ తీసి చదవండి రా, మాట్లాడండి రా, వినండి.
దైవజనుడు ఏం చెబుతుండో విని మాట్లాడండి. మీరు ఏది పడితే అది పెట్టారంటే పద్ధతిగా ఉండదు, మర్యాద కూడా ఉండదు.
గౌరవం లేకుండా అంత ఇదిగా మాట్లాడుతున్నారా మీరు?
మిమ్మల్ని మాత్రం చెప్పులు తీసుకొని మేమే కొడతాం మందిరం కాడ ఉన్నామంటే.
దైవజనులు అంటే ఏమనుకున్నారు? మేమే వచ్చి కొడతాం.
ఆ ఎప్పుడైనా అక్కడికి రా, వచ్చి చూడు.
ఇప్పటిదాకా ఇప్పటిదాకా ఊరుకున్నాం, ఇంకా ఊరుకునేది లేదు.
నువ్వు పగల కొడతావు, మేము పగల కొడతాం, తేల్చుకుంటాం.
ఎక్కడికైనా వెళ్తాం మాకు న్యాయం జరిగిందాకా.
ఆ చీపుర్లు చెప్పులు మా కాళ్ళు లేవనుకుంటున్నావా?
క్షమాపణ చెప్పాలి మా అన్నకు, మీరందరూ క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి.
ఆ మీడియా వాళ్ళు కూడా క్షమాపణ చెప్పాలి.
ఇంకా ఎంత లెక్కలు పోరాడుతాం
ఎంతమంది అయితే మా అన్నని అన్నారో వాళ్ళందరూ క్షమాపణ చెప్పాలి.
న్యాయంగా జరగాలి. మీరు క్షమాపణ చెప్పకపోతే మేము ఎంతవరకైనా పోరాడతాం.
చెప్పకపోతే ఊరుకునేదే లేదు, ఎక్కడికైనా వస్తాం.
మీరందరూ వచ్చి మా మా ఆత్మీయ తండ్రికి
మేము మాట్లాడు శాలేమనే క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పి మేము పోరాడేది.
చెప్పకపోతే మేము ఊరుకోము. మర్యాదగా మాట్లాడటం నేర్చుకోండి.
ఏదైనా చేస్తాం, ఎంతకైనా తెగిస్తాం మేము.
మా దైవజనుని మాత్రం మాట్లాడారంటే మీకు చెప్పు దెబ్బ మాత్రం గ్యారెంటీగా పడిద్ది మేము అనుకుంటున్నారేమో.
మా అన్నారంటే మాత్రం మేము ఒప్పుకోము రే. నీకు దిక్కు చేతలేరు.
ఆ
మా అన్నయ్య తరపున ఎంతమంది ఉన్నారు ఒకసారి చూసుకోరా.
సంఘానికి మీరు క్షమాపణ చెప్పకపోతే మీరు ఎక్కడ దొరికితే అక్కడ ఎక్కడ దొరికితే అక్కడ చెప్పులు చీపుర్లతోటి కొడతావరా మేము, మీరు అనుకుంటున్నారేమో, జాగ్రత్త.
మా అన్నయ్యకి క్రైస్తవులందరికీ క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే
ఆ సై మీరు అందరు కలిసి ఇట్ట చెయ్యాలని చేస్తున్నారు.
అన్నయ్యని మీరు చేస్తున్నారని చేయాలని చేస్తున్నారు.
మీడియా వాళ్ళ మీరు కూడా జాగ్రత్తగా నేర్చుకోండి.
మోదుండ దొంగలారు ఇప్పుడు బయటకు వచ్చారు.
ఏది పెట్టాలో ఏది పెట్టకూడదు అని నేర్చుకొని మీరు చిల్లర డబ్బుల కోసం ఇలా చేస్తున్నారు.
ఆ రోజు వెళ్ళిపోయారా? అయాల నోర్లు లేవా? అయాల చెవులు లేవా?
మీరు ఇప్పుడే ఎప్పుడైనా కానీ ఇంకా శాలేమన గురించి మాట్లాడారంటే ఎక్కడ దొరికితే అక్కడ చీపురు చెప్పులు తీసుకొని మేమే కొట్టి పెడతాం మిమ్మల్ని.
పోరాడతాం. ఆ రోజు మల్లెపూల్లో జరిగిందిరా. ఆ రోజు మాట్లాడొచ్చు కదరా. నీకు చెల్లె లేదా? నీకు తల్లి లేదా? నీకు అక్క లేదా? నీకు రక్త సమస్యలు లేరా అసలు?
మాతో మీరు కలవండి, మేమే అన్నదని చెప్పండి, మీకు ఆ రోజు ఏమైందో చూడు.
నువ్వు మా అన్నయ్యతో ఏం మాట్లాడుతున్నారు? గేటు పగల కొడతా.
క్రైస్తవులు ఏది పట్టించుకోరు, పట్టించుకున్నారంటే ఏది వదలరు సాధించేదాకా.
వదిలేదు లేదు,
వదిలేదు లేదు.
మేము వదలం. ఏదైనా కానీ క్రైస్తవులకు మీరు సమాధానం చెప్పకపోతే, మీరు దిగి రాకపోతే, మీరు న్యాయం చేయకపోతే మేము
న్యాయం చెప్పాలి,
మాకు న్యాయం జరిగిందాక మేము ఊరుకునేది లేదు.
మాత్రం పోరాడుతూనే ఉంటాం. క్రైస్తవులు అంటే మీకేమన్నా తక్కువగా కనిపిస్తున్నారా?
న్యాయం క్షమాపణ చెప్పాలి, చెప్పాలి,
క్రైస్తవులు ఎందుకు మాట్లాడలేదో మీకు అర్థం కావట్లేదు.
మాకు న్యాయం చెప్పాలి.
మా దైవజనుడు చెప్పాడు కాబట్టి మేము అలా మాట్లాడం, అందుకని కాబట్టి మేము మాట్లాడట్లేదు. కానీ మీరు క్షమాపణ చెప్పాలి. మా మనోభావాలు దెబ్బతిని మీరు క్షమాపణ చెప్పాలని మేము మాట్లాడుచున్నాం.
చెప్పేదాకా మేము వదిలిపెట్టాం.
మేము మాత్రం నువ్వు మీరు మాత్రం ఇలా చేశారంటే ఎంతకైనా మేము వస్తాం, మేము
ఎంత లెక్కైనా వస్తాం, ఎంత దూరం అయినా వస్తాం.
మా మరియమ్మ తల్లిని ఎంతమంది దూషించారో, బైబుల్ని ఎంతమంది దూషించారో, కరుణాకర్ సుగుణ, లలిత కుమార్, వీడెవరిని వీళ్ళెవ్వరిని వదిలిపెట్టేదే లేదు.
మాత్రం ఆపం.
రాధా మనోహర్ దాస్ వీళ్ళందరిని ఎవరిని వదిలిపెట్టలేదు.
దైవజనుల గురించి మాట్లాడటం, దైవజనుల భార్యలు కావాలంటారా నీకు?
మందిరాల గురించి ఎలా మాట్లాడారో, దైవజనుల భార్యల గురించి ఎలా మాట్లాడారు, ఈ మాటలన్నీ వదిలిపెట్టేదే లేదు.
ఎడకరానికి చెప్పు దెబ్బ పడుద్ది. రెండోసారిగా నా మాట మాట్లాడారు అంటే కాలి కింద వేసుకొని తొక్కుతాం, నిన్ను పీస్ పీస్ చేస్తాం మేమే.
వీటికి కఠినమైన చర్యలు తీసుకుంటాం ఖచ్చితంగా.
ఆడాల మేము తన్ని పెడతాంరా నిన్ను.
ఇప్పటిదాకా మౌనంగా ఉన్నాం.
నీకు దైవజనుల భార్యలు కావాలా? ఒక్కసారి వచ్చి చూడు ఇక్కడికి.
జాగ్రత్తగా మాట్లాడరే, నీ తాట తీస్తా.
మాట్లాడటం నేర్చుకో. బుద్ధి లేదంటరా నీకు, జ్ఞానం లేదంటరా?
మేము తిరిగి మాట్లాడితే నువ్వేమైపోతావు?
ఎదవా ఎదవ మాటలు ఎట్లా వస్తున్నాయిరా నీకు?
మేము
నీ
నిన్ను కన్నది
తిరిగి
చదువు
కూడా ఒక ఆడదే
మాట్లాడితే
ఏమైపోయిందిరా ఎదవా?
కదరా, ఆడవాళ్ళని ఎట్ట మాట్లాడుతున్నావు?
ఎదవ క్వశ్చన్లు వేస్తున్నావా?
తల ఏడ పెట్టుకోవాలా?
ఆడ కూర్చొని ఎదవ క్వశ్చన్లు వేస్తున్నావా?
అసలు ఏడ తల అది ఆలోచించుకొని మాట్లాడాల.
ఒక్కసారి ఇక్కడికి రా. నీకు దైవజనులు భార్యలు కావాలా?
ఆ
అని అన్నిళ్ళకి అప్పగిస్తారా? ఎవరు అప్పగించారు అన్నిళ్ళకి? ఒక్కసారి వచ్చి చూడు ఇక్కడికి రామారి సూత్తా.
నిన్ను కన్నది కూడా ఒక ఆడదే కదరా, ఆడవాళ్ళని ఎట్ట మాట్లాడుతున్నావు అట్ట నువ్వు అసలు?
మర్యాదగా మాట్లాడటం నేర్చుకో, పద్ధతిగా
ఏమని మాట్లాడుతున్నావురా?
ఎట్ట మాట్లాడుతున్నావురా అసలు?
మాట్లాడటం నేర్చుకో.
మాట్లాడుతున్నావురా?
ఆడవాళ్ళు
నువ్వు మాట్లాడడానికి
చదువుకున్నా కాదురా, సంస్కారం
మాట్లాడటం ఎలా
ఎంత నోరు
ఏమైందిరా?
మాట్లాడుతున్నావు అసలు?
వస్తుందిరా? మేము క్రైస్తవుల దద్దమ్మల
బజారు పట్టావు కదరా నువ్వు.
జ్ఞానం ఉండాలి ఒకరేమన్నా.
పట్టిస్తాం, పట్టించుకుంటే మాత్రం మేము
మీ తల్లి, మీ చెల్లి, మీ అక్కోళ్ళు వాళ్ళందరూ
జ్ఞానం ఉంటే మాట్లాడరు అలాగా.
వదిలేసేదే లేదు.
ఆడోళ్ళే కదరా.
జ్ఞానం లేక అలా మాట్లాడావు.
పాస్టర్లు భార్యలు కావాలరా నీకు?
నీకు తల్లి తండ్రి, మనకి ఒక చెల్లి ఒక అక్క, మనది కూడా ఒక భార్య అని తెలుసుకోవాలి రా.
కడుపుకి ఏం తింటున్నావురా నువ్వు? అసలు నీకు అడగొచ్చు అడగకూడదని నీకు తెలుసా? తెలితే నువ్వు మాట్లాడతావా?
ఆడగూతున్నా ఎదుట ఆడగూతున్నా అనేటప్పుడు అది తెలుసుకొని మాట్లాడాలి నువ్వు.
ఏమని మాట్లాడుతున్నావురా నువ్వు అసలుకి? నీకు ఒక అక్క, నీకు ఒక చెల్లి, నీకు ఒక పెళ్ళం ఉందరా నీకు?
ఆ కాదురా, ఇప్పుడు ఆ రోజు మణిపూర్లో ఆడగూతుని నగ్గనగ తిప్పుతుంటే ఆ రోజు ఏం చేశారా మీరు?
అసలు పెళ్ళం ఉందా నీకు? పెళ్ళం ఉంటే నువ్వు మాట్లాడతావా అసలుకి?
ఏడ నిద్రపోతున్నారా మీరు?
అన్నయ్య దాక్కుండా ఎంతోడు
ఏడ కళ్ళు మూసుకొని ఉంటారా మీరు?
ఏడదాక్కున్నారు మూల.
దాక్కుండ్రా అన్నయ్య?
మీకు తెలియదు ఆ రోజు ఒక ఆడకూతురు అలా చేసినప్పుడు మీరు ఏమైపోయారా?
ఒక్కసారి రేపు చూడండి, శుక్రవారం చూడండి, శనివారం చూడండి, లైవ్ లో చూస్తున్నావురా నువ్వు?
కాదు, ఆ రోజు ఏమైపోయారు? ఈ రోజు వాడిపోయే మల్లెపూకే అంత ప్రకటించి లైవ్ లో తీసి మాట్లాడుతున్నారే, ఆ రోజు ఏమైపోయారు మీ ప్రభాసం అంతా?
చూస్తే నీకు తెలిసిద్దిరా. ఏమైందిరా ఆ
మల్లెపూ
ఏడ రాసుకుంటూ
రోజు?
కోసమే ఇంత
కూర్చున్నారు,
మల్లె పువ్వు ఎంత
రాజాంతం చేశారు, అప్పుడేం
ఏడ నిద్రపోతున్నారా మీరు?
వాడు చెప్పిండు
చేశారురా మీరు?
ఈ రోజు ఒక
మల్లెపూలని,
అప్పుడు
మల్లెపూ కాడ ఎంత
వీడు
మాట్లాడవచ్చుగా
ప్రకటించి ఇలా
చెప్పిండా
ఇదంతా,
చేస్తున్నారు.
రేత్రి పెడితే
అప్పుడేం
కాదు,
తెల్లారి
చేశారు?
మా అన్నయ్య గురించి మీకేం తెలుసు మాట్లాడుతున్నారా?
పడేసే మల్లె పువ్వు.
మా అన్నయ్య ఎన్నో ఆత్మీయ బిడ్డల్ని ప్రేమించి
మా అన్నయ్యనంటే మేము ఒప్పుకునేదే లేదు, ఎంత దూరమైనా
క్షమాపణ
అన్నయ్య ఎన్నో బిడ్డల
పోతాం.
చెప్పాలి.
ఎన్నో
ఆత్మీయత
మా అన్నయ్యకి సినిమా
కుటుంబాలు కట్టినారా?
ప్రేమిస్తున్నాడు రా.
మీరే కుటుంబం
ఎన్ని ఎన్ని కుటుంబాలు
మీకేం తెలుసు ప్రేమ
కట్టారా?
కట్టారు మా అన్నయ్య?
సంగతి?
కట్టాడు రా అసలు?
ఏ
మీ గురి
మీరు ఎక్కడో ఉండి
కుటుంబాన్ని
అన్నయ్య గురించి
మీరు
కట్టు?
మీకేం తెలుసురా
రాసుకోవడం
నేను
అసలు?
కాదురా.
ఫలానాని పుట్టా
ఈ మీడియా పెరగటానికి ఏమి
మా అన్నయ్య ఎన్నో
అని చెప్పురా.
లేదంట్రా?
బిడ్డలు కాపాడి, ఎన్నో సంఘాలు కాపాడి, ఎన్నో ఆత్మీయ బిడ్డలు ప్రకటిస్తున్నాడు రా.
ఎన్ని సంఘాలు కట్టిండు మా అన్నయ్య?
మీకేం తెలుసురా మా అన్నయ్య సంగతి?
ఏ సంఘాన్ని కట్టును, ఏ కుటుంబాన్ని కట్టును, ఏ బిడ్డను మార్చును, ఎవరిని మార్చును, పలానాళ్ళు మార్చాను చెప్పురా నువ్వు.
కాదు, ఏ కుటుంబాన్ని నువ్వు మార్చావురా? ఏ కుటుంబాన్ని నువ్వు నువ్వు సమాజంలో ఏం మార్చావురా? నువ్వు ఏం చేసావు? ఏం చేసావంట? మా అన్నయ్య ఎన్నో బిడ్డల్ని ప్రో పోషిస్తుండు.
సమాజాన్ని ఉద్ధరించే స్త్రీలారా వినండి అమ్మా. మీరు ఎన్ని కుటుంబాలను కట్టారో మీరు వినండి, మీరు చూడండి.
అనాథుల్ని, వృద్ధుల్ని, ముసలోళ్ళని.
సమాజాన్ని కట్టే అందరూ స్త్రీలారా బయలుదేరారు కదా, ఎంతమంది కుటుంబాలను కట్టారో మీరు ఒకసారి చూసుకొని మీరు మాట్లాడండి. మా దైవజనుల ద్వారా లక్షల కుటుంబాలు కట్టబడ్డాయి. నువ్వెన్ని కుటుంబాలు కట్టావు? సమా స్త్రీలను ఉద్ధరించేదామా? సమాజాన్ని ఉద్ధరించినట్లు మేకప్లు వేసుకొని స్టూడియోలో కూర్చొని ఫ్యాషన్గా మాట్లాడటం కాదు. చదువుకున్నా కానీ పద్ధతి లేకుండా ఎవరిని పురుషుణ్ణి పట్టుకొని ఓరే అరే అని మాట్లాడటం కాదమ్మా. మాకు సంస్కారం మాకు మా దైవజనుడు నేర్పించారు. ఇప్పటికి కూడా మేము నోరు జారట్లేదు. ఎన్ని ఎన్ని కుటుంబాలు కట్టావో, ఎంతమందిని ఉద్ధరించావో మాకు చెప్పండి. మా దైవజనుడు ఎంతమంది మా కుటుంబాలు కట్టారు మేము చెబుతున్నాం, అది మా దగ్గరికి రండి.